హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము వెజిటేబుల్ బిర్యానీ చేసుకోబోతున్నామండి. దానికోసం అయితే ముందుగా నేను ఇక్కడ చిట్టి ముత్యాల రైస్ అండి ఒక కప్పు తీసుకున్నాను. రెండు కప్స్ చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నానండి. దీన్ని ముందుగా కడిగి పెట్టేసుకుందాం. ఇలా బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నామండి. తర్వాత ఇక్కడ ఒక ఆనియను, ఒక టమాటో, ఒక హాఫ్ కప్పు బీన్స్, ఒక హాఫ్ కప్పు ఉర్లగడ్డలు, అదే అండి పొటాటో, ఒక హాఫ్ కప్పు క్యారెట్, ఒక నాలుగైదు స్పూన్లు బఠానీ అండి, ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసి పెట్ అన్నీ తరిగి కడిగి పెట్టేసుకున్నానండి. అలాగే కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా, ఒక హాఫ్ దబ్బ నిమ్మ చెక్క తీసుకున్నానండి. ఇక్కడ హోల్ గరం మసాలా తీసుకున్నానండి. అంతా కొద్ది కొద్దిగా తీసుకున్నాను, ఎందుకంటే మనం కొంచెం రైసే చేస్తున్నాం కాబట్టి. స్టవ్ వెలిగించుకొని చిన్న కుక్కర్ పెట్టానండి. వన్ టూ టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నా నూనె వేసుకున్నానండి. ఆయిల్ రెండు స్పూన్లు రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఇక్కడ హోల్ గరం మసాలా వేసేసాను. ఒక థర్టీ సెకండ్స్ అవి చిటపటలాడనివ్వండి. తర్వాత పచ్చిమిర్చి వేసానండి. తర్వాత ఆనియన్ వేసాను. కాస్త వేగనివ్వండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత తర్వాత టొమాటో వేసేసాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి. కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో అన్నీ వేయించేసేయండి. ఇలా రౌండ్గా తిప్పుకుంటే మీకు మాడకుండా ఉంటుందండి. ఈ విధంగా కాస్త వేయించుకోండి. అన్నీ కూరగాయ ముక్కలు ఒక్కొక్కటి వేసేసేయండి. బీన్స్ వేసేసాము, పొటాటో వేసేసాము, బఠానీ వేసేసాము, క్యారెట్ కూడా వేసేసామండి. అన్నీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగేటట్టు ఇలా ఉడికించుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగాలండి.
కాస్త పసుపు, రుచికి సరిపడా సాల్టు, కాస్త ధనియా పౌడరు. నేను పచ్చిమిర్చి వేసానండి, అందుకు కారం కొంచెమే వేసుకుంటున్నాను.
ఇందులో ఇంకా కాలీఫ్లవరు, బీట్రూటు, ఇది మీల్ మేకరు, అటు తర్వాత క్యాప్సికము ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి మీకు ఇష్టం ఉంటే.
కొద్దిగా వీటిని వాటి చెమ్మతోటే వేగనివ్వండి. తర్వాత కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా వేసేసేయండి.
కాస్త కూరగాయ ముక్కలన్నీ వేగాయండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగాయి.
తర్వాత మనము కడిగి పెట్టుకున్న రైస్ని వేసేస్తున్నాము. వాటర్ లేకుండా వేసుకోండి. టూ కప్స్ రైస్ అండి ఇది. అప్పుడు నేను త్రీ కప్స్ వాటర్ పోస్తాను అన్నమాట. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు అలా పోసుకోవాలండి. ముందుగా ఈ బియ్యాన్ని కూడా ఈ ఆయిల్లోనే వేయించేసుకోండి. ఇది నెయ్యి గిన్నె అండి.
ఈ నెయ్యి గిన్నెలో నెయ్యి అయిపోయింది కాబట్టి ఇక ఇందులోనే ఈ వాటర్ కూడా పోసుకునేసి కాగబెట్టేసి అన్నం బియ్యంలో పోసుకుందామని అనుకుంటున్నానండి. అందుకని ఇందులోనే ఒక త్రీ కప్స్ వాటర్ పోసుకుంటున్నాను. మనము రెండు కప్పులు బియ్యం తీసుకున్నామండి, ఒక్క కప్పుకి ఒకటిన్నర కప్పు లెక్కన ఇక్కడ త్రీ కప్స్ వాటర్ పోసుకునేసి దీన్ని పొయ్యి మీద పెట్టేసుకుంటానండి. ఇందులో ఉండే నెయ్యి అంతా కరిగిపోతుంది, టోటల్గా మొత్తము వచ్చేస్తుందండి. అందుకని ఈ బియ్యము ఇలా వేయించుకున్న తర్వాత ఒక త్రీ కప్స్ వాటరు డైరెక్ట్గా కూడా పోసేసుకోవచ్చండి. ఇందులో నాకంటే నెయ్యి గిన్నె దానిలో కాస్త నెయ్యి ఉందండి, నేను వేయడం కూడా కొద్దిగా తక్కువ వేసుకున్నాను నెయ్యి, అందుకని ఆ నీళ్ళతోటి మరిగించుకొని పోసుకుందామని పక్కన పెట్టుకున్నానండి ఆ క్యాన్లో, అంతేనండి.
మనము వేడి చేసుకున్న ఈ నీళ్లను మూడు కప్పులు పోసేసుకున్నామండి. ఇలా పోసేసాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి.
మనం తీసుకున్న నిమ్మదబ్బని ఒక స్ట్రైనర్ పెట్టుకునేసి విత్తనాలు పడకుండా ఈ విధంగా డైరెక్ట్గా కుక్కర్లోనే పిండేసుకుంటున్నానండి. కాస్త గరం మసాలా వేసేసేయండి.
ఒకసారి అంతా ఇలా కలిపేసుకోండి. ఒక్కసారి వాటరు ఉప్పు చూసుకోండి, కాస్త ఉప్పు తక్కువైతే వేసుకోండి. ఇలా లిడ్ పెట్టేస్తున్నామండి. టూ విజిల్స్ రానిచ్చేసి ఆఫ్ చేసేసుకోండి. రెండు విజిల్స్ వచ్చేసేయండి, ఇక ఆఫ్ చేసుకుందాం. ఇక్కడైతే పెరుగు చట్నీ కోసము ఒక తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్ తీసుకున్నాను, టమాటా తీసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకున్నానండి,
కాస్త పుదీనా,
కాస్త కొత్తిమీర వేసుకున్నాను. ఈ సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి చేత్తో ఇలా స్మాష్ చేసేయండి. కావలసినంత పెరుగు వేసేయండి, మీకు అవసరమైనంత వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మీకు ఇంకా పలచగా కావాలంటే ఇంకొద్దిగా పలచగా చేసుకోండి. ఇలా ఉంటే బాగుంటుంది అనుకుంటే ఇలాగే పెట్టేసుకోండి. ఇలా పెరుగు చట్నీ చేసేసుకున్నామండి. ఉత్త ఆనియన్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. కాకపోతే ఇక్కడ మన కుక్కర్ అయితే చల్లారిపోయింది. విజిల్స్ వచ్చేసాక ఒకసారి తీస్తున్నామండి.
పూర్తి వెజిటేబుల్స్తో ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. కాస్త వేడి మీద కలిపెట్టకండి, నేనైతే అర్జెంట్ అయిపోయి వేడి మీద తీస్తున్నానండి. మీరు కాస్త చల్లారినాక తీసుకున్నారంటే కాస్త పొడి పొడిగా వచ్చేస్తుందండి.
కలిపేసుకొని వడ్డిచ్చేసుకోండి, అంతేనండి. మనమైతే వెంటనే వడ్డిచ్చేసుకుంటున్నామండి. మీకు కావాలంటే కాసేపు అలాగే పెట్టేశారంటే పొడి పొడిగా వస్తుందండి.
చూసారు కదండి, ఒక టెన్ మినిట్స్లోనే మనము ఈ వెజిటేబుల్ బిర్యానీ కుక్కర్లో చేసేసుకోవచ్చండి. ఈ విధంగా మనము పెరుగు చట్నీతోటి సర్వ్ చేసుకుంటున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మనము బయట హోటల్స్కి వెళ్లకుండా ఇంట్లోనే ఈ విధంగా మనము రుచిగా మంచి ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి.
చూడండి ఎంత బాగుందో. మీరు ఇంకాసేపు అలాగే మూత పెట్టి పెట్టేసి ఉంచుకున్నారంటే పొడి పొడిగా వచ్చేస్తుందండి. దీనిలోకి నేను పెరుగు చట్నీ సర్వ్ చేసుకుంటున్నాను. అంతేనండి, మనకు టేస్టీ అయిన వెజిటేబుల్ రైస్ తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి, అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.